వచ్చే 25 ఏళ్ల కాలం భారతదేశానికి అమృత కాలమని, ఈ కాలంలో అభివృద్ధి చెందిన దేశంగా భారత్ ఆవిర్భవించనుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ పేర్కొన్నారు. జీవీఎంసీ 97 వార్డు చినముసిడివాడ సచివాలయం వద్ద శుక్రవారం జరిగిన భారత సంకల్ప యాత్రలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జీవీఎంసీ జోన్ -8 ఏపిడి శ్రీరామ్ అధ్యక్షతన జోనల్ కమిషనర్ హేమవతి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మాధవ్ మాట్లాడుతూ ప్రపంచానికి సంస్కృతి సాంప్రదాయాలు నేర్పిన భారత్ నేడు వెనుకబడి ఉండటానికి గత పాలకుల నిర్లక్ష్యమే కారణమని ఆవేదన వెలిబుచ్చారు. అమెరికాలోనూ పేదలు ఉన్నారని, అయితే ప్రభుత్వ పరంగా ప్రజలకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించడం ద్వారా ఆయా దేశాలు అభివృద్ధి చెందాయని వెల్లడించారు. అయితే ప్రజలు కూడా తమ బాధ్యతగా పరిసరాలు పరిశుభ్రత, వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. అంతకు ముందు మాట్లాడిన పెందుర్తి నియోజకవర్గం బిజెపి కన్వీనర్ గొర్లె రామునాయుడు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను రాష్ట్ర ప్రభుత్వం తమవిగా చెప్పుకొని స్టిక్కర్లు అంటించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. వాటిని చూసి మోసపోవద్దని, ప్రధాని మోడీని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. కేంద్రంలోని బిజెపి ప్రభుత్వంతోనే దేశం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. జోనల్ కమిషనర్ హేమావతి మాట్లాడుతూ ప్రమాద బీమా, బ్యాంకు రుణాలు, కేంద్ర పథకాలు అనేకం ఉన్నాయని వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం పలువురు మహిళలకు సీమంతాలు నిర్వహించి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న కానుకలను బిజెపి నాయకులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో బిజెపి నాయకులు సన్యాసిరావు, నాయుడు, జీవన్, అప్పారావు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
భాగస్వాములు అవ్వాలి అనే అభిప్రాయం కలగాలి. కాబట్టి ఈ రథయాత్ర ప్రతి వాకిలికి, ప్రతి వాడకి, ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తుంది. ఆ విధంగా మన సంకల్పం కూడా తీసుకుంటే భారతదేశం యొక్క చరిత్ర, మన సాంప్రదాయం ప్రపంచంలో కల్లా అతి గొప్పది. ప్రపంచానికి విశ్వగురు మనం. ప్రపంచం అంతా భాష మాట్లాడిన సమయంలో, బట్ట కట్టుకోని సమయంలో, ప్రపంచం అంతా కూడా ముందుకెళ్ళని సమయంలో నాగరికత విలసిల్లి ప్రపంచానికంతా అందించాం అని మీరు భావిస్తున్నారా లేదా? అన్ని ప్రపంచంలో అన్ని దేశాల కన్నా ముందు మన సంస్కృతి వికసించింది. కనుక ఆ విధంగా వికసించిన ఈ సమాజం ఇప్పుడు మిగతా దేశాల కన్నా వెనక్కున్నాం ఎందుకు? అనేక సంవత్సరాల బానిసత్వం కారణంగా మన పైన అనేక మంది పరిపాలన చేసి మన అక్కడే ఉంచారు. స్వతంత్రం వచ్చింది, 75 వసంతాలు పూర్తయింది. వెనక్కి చూసుకుంటే ఇంకా అక్కడే ఉన్నాం. ఇంకా మనం ఆంగ్ల భాష అంటే బాగా ఇష్టం.
పెందుర్తి అసెంబ్లీ కన్వీనర్గా నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తా ఉన్నాను. అయితే ఈ రోజు ఈ వికసిత భారత్ కార్యక్రమాన్ని సమయభావం లేదు కాబట్టి 2 మినిట్స్లో నేను ముగిస్తాను. ఒక 3 పథకాల గురించి చెప్పి, వికసిత భారత్ గురించి చెప్పి మా నాయకుల వారికి ఇస్తాను. కాబట్టి అది ముందుగా చెప్తాను.